జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను సాధ్యమైనంత తొందరగా పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. అనంతరం ఫిర్యాదుదారులు తమ సమస్యలను మీడియాకు వివరించారు.
మండలం మేడికుంటూరు గ్రామం. నా సమస్య ఏంటంటే అండి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బీఫామ్ పట్టా ఇచ్చారు. ఏది మా గోత్రికులు మా బాబాయికి. అక్కడి నుంచి ఆయన సాగు చేసుకుంటా వస్తున్నారు. ఆయన దగ్గర నుంచి నేను రెండు వేల పదకొండులో అతని దగ్గర నుంచి నేను శిస్తు కడుతున్నాను. శిస్తు కాగితాలు నా దగ్గర ఉన్న పర్మిషన్ కాగితాలు మొత్తం ఉన్నాయి. నేను షెడ్ వేసుకుంటానికి కూడా నన్ను ఇబ్బంది పెట్టి నాకు ఉండటానికి అది ఒకటే ఆధారం అని చెప్పి నేను బతిలాడుతున్నా, కానీ దౌర్జన్యం చేస్తున్నారు తహసీల్దార్ గారు, గ్రామ పంచాయతీ వారు అందరూ.
స్థలం ఎవరిది?
స్థలం నాకు పట్టా ఇచ్చారండి. రెవెన్యూ అసెంట్ భూమి ఇది.
రెవెన్యూ స్థలం.
రెండు వందల డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇచ్చింది పట్టా ఇది. దాదాపు యాభై నాలుగు సంవత్సరాల నుంచి మేము దాంట్లో అనుభవిస్తూ కాగితాలు నా దగ్గర ఉన్న కాగితాలు మొత్తం మేము ఇది నేను నాలుగు సెంట్లు నేను షెడ్ వేసుకుంటాను, నన్ను అవకాశం ఇవ్వమని చెప్పి నేను బతిలాడుకుంటున్నాను.
వాళ్ళు ఎందుకు ఆపుతున్నారు? ఏం కా వాళ్ళు ఏం కారణం చెబుతున్నారు?
గ్రామ అసలు ఏం లేదండి, కావాలని చెప్పి ఆపుతున్నారు.
కావాలంటే ఏది ఏంటి ఏంటి గవర్నమెంట్ స్వాధీనం స్వా ఆ,
మాది గ్రామ గ్రామ పంచాయతీ కింద ఉంది ఇది అని చెప్పి, అసలు ఉన్నది అది గ్రామ కంఠం కాదు, రెవెన్యూ దాంట్లో ఉంది. ఊరికి ఒక రెండు కిలోమీటర్ల అవతల ఉంది. వాళ్ళు కావాలని చెప్పి వద్దు మనం ఇది చేయాలి ఆపాలని చెప్పి అనే ఉద్దేశంతో రెవెన్యూ ఆపమంటున్నారు.
అదే ఉద్దేశం ఎవరైనా ఆపమంటున్నారా?
మా నా పేరు షరీఫ్ అండి. మాది గణపవరం గ్రామం, నాదెళ్ల మండలం, పల్నాడు జిల్లా. మా పొలం పత్తిపాడు మండలం, యనమదల రెవెన్యూ, గుంటూరు జిల్లా డివిజన్లో ఉందండి. మాకు మా తాత ముత్తాతలు అంటే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మాకు అక్కడ డీకే పట్టాలు భూములు ఇచ్చి మేము వ్యవసాయం చేసుకుంటుంటున్నాం. కూలీ పనులు నిత్యం మేము చిలకలూరుపేట గణపవరం గ్రామంలో వచ్చి నివాసం ఉంటున్నామండి. ఆ గ్రామాన్ని కొయ్యవారిపాలెం గ్రామానికి చెందిన గండు వీరయ్య, గండు వాళ్ళ పిల్లలు అందరూ కలిసి మేము ఊళ్ళో లేవని గ్రహించి దొంగ కాగితాలు అంటే ఎంఆర్ఓ గారి నకిలీ రబ్బర్ స్టాంపులు, ఎంఆర్ఓ గారి దొంగ సంతకాలు.
అండి, నా పే నా పేరు తిరుమల శెట్టి హేమలత. నేను గత పంచాయతీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానం మీద నేను ఎలక్షన్లో నిలబడి పద్నాలుగో వార్డుకి నిలబడి ఆ గెలుపొందాము. నాలుగు సంవత్సరాలు బట్టి పంచాయతీలో వార్డు మెంబర్గా ఉన్నా వాళ్ళు ఏ తీర్మానాలు మెంబర్ వార్డు మెంబర్లు చెప్పిన పనులేమి చేయరండి. సర్పంచ్ గారు వాళ్ళు ఎవరైనా కూడా. మా ఇంటి పక్కన బెంచీలు ఉన్నాయి, ప్రభుత్వ స్థలాల్లో కొట్లు పెట్టుకున్నారు, రోడ్డు మార్జిన్లో యాక్సిడెంట్లు అవుతున్నాయి. మా ఊర్లో ఇద్దరు పిల్లలు చనిపోయారు. యువత మద్యానికి బానిసం చేస్తున్నారు మా ఊరిని. మా ఇంటి పక్కన అలా జరుగుతుందని నేను ఎన్ని